అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఏ తేదీన ముగుస్తుంది, అలాగే శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు ఏ తేదీన వచ్చాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రావణ మాసం జూలై ఇరవై ఐదు శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం ముగింపు ఆగస్టు ఇరవై మూడు శనివారం శ్రావణ అమావాస్యతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభమవుతుంది. జూలై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం, రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఒకటవ తేదీ, మూడవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీ, నాలుగవ శ్రావణ శుక్రవారం ఆగస్టు పదిహేనవ తేదీ, ఐదవ శ్రావణ శుక్రవారం ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై రెండవ తేదీ వచ్చింది. ఈ సంవత్సరం ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అలాగే శ్రావణ మంగళవారాలు జూలై ఇరవై తొమ్మిదవ తేదీ మొదటి శ్రావణ మంగళవారం, రెండవ శ్రావణ మంగళవారం ఆగస్టు ఐదవ తేదీ, మూడవ శ్రావణ మంగళవారం ఆగస్టు పన్నెండవ తేదీ, నాలుగవ శ్రావణ మంగళవారం ఆగస్టు పంతొమ్మిదవ తేదీతో శ్రావణ మంగళవారాలు పూర్తవుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.